Welcome. Thank you so much Madhavi Reddy గారు. యా, మాధవి రెడ్డి గారికి, శ్రీనివాస రెడ్డి గారికి very very hearty welcome. Yeah, ఒక్క నిమిషం భయ్యా, భయ్యా eight minute. Hello. Yeah, thank you so much Madhavi Reddy ma'am. Collection ఎలా అనిపించింది, స్టోర్ ఎలా ఉంది? సో మీ మాటల్లో వినాలనుకుంటున్నాం.
నమస్తే కడప. ఇప్పుడు కడపలో డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది. కడపలో ఇంత పెద్ద షోరూము, ఒకటే రూఫ్ కింద ఐదు అంతస్తులు, ప్రతి ఒక్క సామాను దొరుకుతుంది. బ్యాగులు కానించి, బొట్టు బిళ్ళల కానించి, ఫ్రాక్స్ కానించి, మొగోళ్ళ బట్టలు కానించి, ఆడోళ్ళ చీరలు కానించి, బ్యాగులు కానించి ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఏ పెళ్ళిళ్ళున్నా ఏ పండగలున్నా ఒకటే రూఫ్ కింద వచ్చేసి మొత్తం షాపింగ్ చేసుకొని ఇంటికి పోయే విధంగా ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్ కడపలో వచ్చింది. ఎంజాయ్ శుభమస్తు షాపింగ్ మాల్ ని పూర్తిగా మీరు మీ యొక్క అవసరాలకి సంపూర్ణంగా ప్రతి ఒక్కటి దొరికే విధంగా ఉంది కాబట్టి మీరు తప్పకుండా శుభమస్తు షాపింగ్ మాల్కి వచ్చి మీ యొక్క పెళ్ళిళ్ళు కానీ ఏ అవసరాలు ఉన్నా ఇక్కడే షాపింగ్ చేస్తారని కోరుకుంటూ, శుభమస్తు షాపింగ్ మాల్ ఇంకా ఇది ఏడవ బ్రాంచ్ అంట, ఇంకా ఎక్కువ బ్రాంచ్లు కడపలోనే రెండో బ్రాంచ్ పెట్టే విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ all the best Shubhamastu shopping mall. Thank you, thank you very much.
Thank you ma'am, thank you so much, thank you. So then so madam చెప్పినట్టు సూపర్ డూపర్ కలెక్షన్ అన్ని రెడీగా ఉన్నాయి. ఇంకా ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ లోనే స్టోర్ అంతా ఓపెన్ అయిపోతుంది కాబట్టి అందరం కలిసి వెళ్ళి షాపింగ్ చేద్దాం, ఓకేనా?